ఇంట్లో కాసిన చిక్కుడుకాయలతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. Hey everyone, welcome back to my channel. నాకైతే chikkudukaya curry అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఎవ్రీ ఇయర్ చెట్టు ఖచ్చితంగా పెడుతుంటాను. సో ఈ విధంగా బాల్కనీలో ఉండి ఇలా తెంపుకుంటూ ఉండాలని నాకు ఇష్టమని ఈ విధంగా పెట్టేశాను చెట్టు అయితే. పైనుండి అసలు కాయలేమీ లేనట్టుగా కనిపిస్తాయి కానీ బట్ చాలా ఉంటాయి లోపల లోపల. ఇది మన ఫస్ట్ ఖాతా కాబట్టి నాకు వీడియో తీయాలనిపించి తీస్తున్నాను. ఈ విధంగా కాయలన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాను. సో ఏం లేకున్నా ఒక పావు కిలో వరకు అయితే వచ్చినాయి కాయలన్నీ కూడా. నెక్స్ట్ కింద కొన్ని చెర్రీ టమాటోస్ కూడా పెట్టాను. ఒక ఐదారు అయితే వచ్చినాయి, అవి సరిపోవు కానీ బట్ కర్రీలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ మెంతాకు కూడా చూడండి. సో ఇంట్లోనే పండించిన ఈ మెంతాకు కూడా ఈ కర్రీలో వేస్తే చాలా బాగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు చిక్కుడుకాయలన్నీ కూడా ఈ విధంగా ఒలుచుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. వీటిని ఇలా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇలా వండడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇలా మనం దంచుకొని సైడ్లోకి తీసేసుకోవాలి. కారం కారంగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది కర్రీ. మిరపకాయలు కారం ఉంటే స్పైసీ వద్దనుకునేవారు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుంటున్నాను. అందులోకి కొద్దిగా ఒక ఆరు నుంచి ఏడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం రోట్లో దంచేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకుంటూ వేసుకొని తర్వాత మెంతాకు వేసుకోవాలి. మెంతాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఇందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు వరకు టమోటాల్ని వేసుకోవాలి. సో నేను ఇక్కడ చెర్రీ టమాటోస్ అండ్ వేరే ఒక టమాటో కట్ చేసుకున్నాను. సో ఈ రామలక పండ్లు అంటారు వీటిని. ఇవి వేయడం వల్ల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుని మూతను పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మంచిగా మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. ఇలా బాగా టమాటా పొట్టు అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని మెత్తగా ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో కర్రీ. ఈ విధంగా మంచిగా ఉడికించుకోవాలి. మీకు కావాలనుకుంటే కారం పొడి వేసుకోవచ్చు, బట్ ఈ స్టైల్లో ఒక్కసారి వండుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా వండితే కర్రీ అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మంచి మంచి విటమిన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది.
ఇంటి దగ్గరే నేచురల్గా కాసిన ఈ chikkudukayalaతో కర్రీ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ రైస్లోకి ఇలా chikkudukaya వేసుకొని లైట్గా ఆమ్లెట్ ఇలా ఒక్కొక్క బైట్ తింటుంటే చాలా బాగుంటుంది. Thank you for.